ఇటీవలే మన తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ పాలనలో వాళ్ళ అధికార మదం అనేది ఎక్కి హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా వాళ్ళ సీఎం సీఎం కానీ వాళ్ళ యొక్క మంత్రులు కానీ చాలామంది తులనాడుతున్నారు. ఇటీవల మనం అయోధ్యలో భవ్యమైన రామ మందిరం నిర్మించుకొని ప్రతి ఒక్కరికి అక్షంతలు, ప్రతి హిందూ కుటుంబానికి అక్షంతలు వితరణ చేయాలని ఒక మంచి కార్యక్రమాన్ని మనము చేసుకుంటే దాన్ని కూడా వీళ్ళు అక్షంతలు ఎందుకు వీటేంటివి వాటిని దుర్భాషలాడారు. అలాగే శ్రీరాముడు అక్కడ ఉన్న ఒక అద్దంకి దయాకర్ వ్యక్తి కాంగ్రెస్లో ఈరోజు ఏమంటున్నాడంటే, ఒక హిందువుగా పుట్టి శ్రీరాముడు మీకేమైనా చిన్న ఆయన, సీతమ్మ మీకేమైనా చిన్నమ్మనా, ఈ విధంగా మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. అట్లాగే మేము కూడా క్వశ్చన్ వేస్తున్నాం మీకు, మరి మీరు కూడా కాంగ్రెస్లో మీరు సోనియమ్మ సోనియమ్మ అంటారు, మరి మీరు ఏమైనా సోనియమ్మ పుట్టిర్రా, లేకుంటే మీరు ఇంకెవరికైనా రాహుల్ గాంధీకి ఇందిరాగాంధీకి మీ తాతమ్మలు అమ్మమ్మలు అవుతారా? ఈ విధంగా హిందువుల పైన విరుచుకుపడితే ఖచ్చితంగా బజరంగ్ దళ్ హెచ్చరిస్తుంది. బజరంగ్ దళ్ ఎక్కడికైనా మైదానంలోకి వెళ్ళి యుద్ధం చేస్తుంది, అవసరమైతే నిరసన చేస్తుంది, మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పని చేస్తుంది. పని చేసి మీ యొక్క ఈ ప్రభుత్వాన్ని ఈ సెక్యులర్ ఏ విధంగా చేస్తారో ఆ ప్రభుత్వాలన్నీ కూల్చే కూల్చే విధంగా ఈ బజరంగ్ దళ్ ఖచ్చితంగా పనిచేస్తుంది. హిందువులకి ఎప్పుడూ తోడు ఉంటుంది. అవసరమైతే మేము యుద్ధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఇది హెచ్చరిస్తున్నాం. ఇలాంటి సెక్యులర్ ప్రభుత్వాలు మానుకోవాలి. ఇంకోసారి మా ఆరాధ్య దైవం రాముడి మీద కానీ సీత మీద కానీ ఏవైనా దుర్భాషలు ఆడితే మేము అడ్డంగా నరికేస్తాం. దాన్ని కూడా మేము సై ఉన్నాం, మేము రెడీ ఉన్నామని బజరంగ్ దళ్ ఈరోజు హెచ్చరిస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరాముడి జోలికి వస్తే.